శిక్షణ పొందిన ప్రతి ఒక్కరూ త్వరలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోయే డిఎస్సి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఉపాధ్యాయులుగా రాణించాలని రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు సూచించారు. వెనుకబడ్డ ప్రాంతాలకు చెందిన అభ్యర్థుల కోసం రాయదుర్గంలో రెండు నెలలకు పైగా జరుగుతున్న ఉచిత డిఎస్సి శిక్షణ తరగతులను ఆదివారం ఆయన పరిశీలించారు. అభ్యర్థులతో మాట్లాడారు. కుటుంబ పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు, పెళ్లిళ్లు, ఇతరత్రా అనేక సమస్యలతో సుదూర ప్రాంతాలకు వెళ్లి శిక్షణ పొందలేని వారి కోసం, వారిని ప్రోత్సహించడం కోసం ఈ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వీటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
శ్రద్ధాసక్తులతో ఈ శిక్షణ తీసుకుంటున్నారని నేను భావిస్తా ఉన్నా, ప్రగాఢంగా నమ్ముతా ఉన్నా. మీరందరూ వచ్చే ఉపాధ్యాయ ఎంపిక పరీక్షల్లో ఖచ్చితంగా ఉత్తీర్ణులు కావాలని, ఉపాధ్యాయులుగా ఈ సమాజానికి సేవ చేయాలని బలంగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒక మారుమూల ఉన్న ప్రాంతం, పేదలు, బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉండే ప్రాంతం రాయదుర్గం. ఇలాంటి ప్రాంతం నుంచి ఉపాధ్యాయ పోస్టులకు ఎంపిక అంటే శిక్షణ పొందే అవకాశం బయట ప్రాంతాలకు వెళ్ళి శిక్షణ పొందే అవకాశం చాలా తక్కువ మందికి ఉంటుంది. ఎందుకంటే సుదూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడే ఉండి కోచింగ్ సెంటర్లలో చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి ఆ శిక్షణ తీసుకోవడం అంటే సాధ్యం కాని విషయం. చాలామందికి పెళ్ళిళ్ళు అవుతాయి, తర్వాత ఇళ్లలో సమస్యలు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి. వీటన్నిటి మధ్య నిరంతరము పోరాడుతున్న మీరు ఈ శిక్షణ కోసం ఎక్కడో దూరం వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతోనే ఇక్బాల్ గారిని సంప్రదించినప్పుడు ఆయనకు పూర్వానుభవం, అంటే ఈ ఉపాధ్యాయ శిక్షణలో పూర్వ అనుభవం ఉండడం, నిష్ణాతులైన ఫ్యాకల్టీతో స్నేహ సంబంధాలు ఉండడం వల్ల ఇది ఖచ్చితంగా విజయవంతమవుతుందనే నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేశాం. మీరు కూడా చాలా శ్రద్ధగా ప్రతిరోజు ఈ కోచింగ్ క్లాసులకు వచ్చి శిక్షణ తీసుకుంటా ఉన్నారు. నా ఉద్దేశం ఒకటే, మీకు నిష్ణాతులైన ఫ్యాకల్టీతో ఈ తర్ఫీదు ఇప్పించడం ద్వారా ఆ మెలకువలు నేర్పించడం ద్వారా పోటీ పరీక్షల్లో మెరుగైన ఫలితాలు మీరందరూ సాధించాలనేదే నా ఉద్దేశం. దాంట్లో సాధిస్తున్నామా లేదా అనేది మీకు తెలియాలి. ఈ శిక్షణ వల్ల మీకు ఖచ్చితంగా ఎంతో కొంత ఉపయోగం అయితే ఉంటుందని నేను భావిస్తూ ఉన్నా. ఉందే తల్లి? కాబట్టి దీన్ని కొంత ఇబ్బందులున్నా ఇక్కడ ఏర్పాటు చేశాం. అయినా మీరందరూ ఇంకా బాగా ఇక్కడ శిక్షణ తీసుకొని రాణించాలని నేను బలంగా కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు యశోదమ్మ ఇందాక మాట్లాడిన అమ్మాయి నూట ముప్పై రెండు పాయింట్ ఐదు మార్కులు వచ్చింది, ఎస్ ఎస్జిటిలో టాపర్ ఆమె. ఇంకో రంజిత నూట ముప్పై పాయింట్ రెండు రెండు. రంజిత ఎవరమ్మా? రాలేదా? తిప్పేస్వామి నూట ఇరవై ఏడు థర్డ్ ప్లేస్ వచ్చింది. సోషల్లో ఆర్జీ రేష్మ నూట పదిహేడు, ఆర్ఎన్ పద్మ నూట పన్నెండు, అట్లాగే కె శిల్ప నూట మూడు, ఇంగ్లీష్లో కె హిమబిందు నూట పదహారు, పి శాంతి నూట ఆరు. పది మార్కులు తేడా ఉన్నాయి ఫస్ట్కి సెకండ్కి. మ్యాథ్స్లో వి బేబీ శ్యామల నూట పదహారు, పి శాంతి నూట పదకొండు, తెలుగులో మళ్ళా రేష్మ ఆర్జీ రేష్మ నూట పదకొండు, కె కోదండ రాముడు నూట ఒకటి. అంటే వంద మార్కులు పైబడి సాధించిన వాళ్ళ జాబితా ఇది. ఆయా విభాగాల్లో మీరు కనబర్చిన ప్రతిభకు లభించిన మార్కులు ఇవి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మంచి ఫలితాలు సాధిస్తారని నేను నమ్ముతా ఉన్నా, సాధించాలని కోరుకుంటా ఉన్నా. ఈ శిక్షణలో మీకు ఏవైనా ఇబ్బందులు వస్తే మన వాళ్లకు చెప్తే తప్పకుండా వాటిని పరిష్కారం చేస్తారు. అలాగే మొన్ననే వీళ్ళిద్దరూ అయూబ్ గారు తర్వాత మన ఇక్బాల్ గారు వెళ్ళి విజయవాడలో ఎక్కడెక్కడైతే మంచి మెటీరియల్ దొరుకుతుందో అక్కడంతా వెళ్ళి వాళ్ళందరినీ కలిసి మాట్లాడి ఉన్న దాంట్లో ఉత్తమ శ్రేణి మెటీరియల్ ఎక్కడ దొరుకుతుందో చూసి వచ్చారు. దాన్ని కూడా మీకు త్వరలోనే అందజేస్తాం. ఎందుకంటే తర్వాత మీకు పోటీ పరీక్షలకు సమయం ఉంటుంది కాబట్టి ఇళ్లలోనే కూర్చొని దాన్ని మరి ఆ మెటీరియల్ను కూడా ముందేసుకొని మరింత మీ మేధస్సుకు పదును పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ ఈ కాలాన్ని అత్యంత కీలకమైన కాలంగా మీ జీవితంలో, ఎందుకంటే ఒక స్టెప్ అత్యంత కీలకమైన అడుగును మీరు వేయబోతా ఉన్నారు. ఆ అడుగు ఫలప్రదమైతే మీ జీవితాల్లో మంచి మార్పులు వస్తాయి, మీ జీవితాల్లో స్థిరపడేదానికి అవకాశం వస్తుంది, మీ కుటుంబాలకు చేదోడు వాదోడుగా నిలబడేదానికి మార్గం ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలని, ఉపాధ్యాయ పోస్టులు పొందాలని, సమాజానికి ఉపయోగపడాలని నా ఉద్దేశం ఒకటే. మీరు మళ్ళా పది మందినో ఇరవై మందినో మంచి పౌరులుగా తీర్చిదిద్దితేనో లేదా పది మందికో ఇరవై మందికో ఉపయోగపడితే సమాజంలో ఎవరైతే సహాయానికి నోచుకొని వాళ్ళు ఉంటారో, సహాయం అవసరమైన వాళ్ళు ఉంటారో వాళ్ళకు మనకు ఉన్నంతలో ఉన్న దాంట్లో కొంత వాళ్ళ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.